హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో నేను మీల్ మేకర్ తోటి ఒక మంచి మంచూరియన్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ మంచూరియన్ అయితే సేమ్ స్ట్రీట్ స్టైల్ లాగానే ఉంటుంది టేస్ట్. నేను ఇక్కడ ఎటువంటి కెచప్స్, సాసెస్ ఏమీ వాడకుండా కంప్లీట్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే టేస్టీగా స్ట్రీట్ స్టైల్ వచ్చేలాగా చేశాను. నేను అందుకోసం ఇలా పెద్ద పెద్దగా ఉండే మీల్ మేకర్ తీసుకున్నాను. ఇందులో 2 సైజెస్ ఉంటాయండి. నేను పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇందులో నేను హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇవి మునిగేలాగా హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. నీళ్లు బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే మనకి ఇవి మెత్తబడతాయి. అలాగే ఇందులో ఏదైనా డర్ట్ పార్టికల్స్ అలా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు సోక్ చేసి పెట్టుకుంటాను. మీరు ఇక్కడ చూడొచ్చు వాటర్ ఎంత వేడిగా ఉన్నాయో, బాగా ఆవిరి కూడా వస్తుంది. సో నేను ఇవి ఒక 10 మినిట్స్ వరకు ఇవి బాగా మునిగేలాగా కలిపేసి నేను పక్కన పెట్టేసుకుంటాను. ఇవి మెత్తబడేలోగా నేను ఇక్కడ ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పెద్ద పెద్దగానే ఉండాలండి, అప్పుడే మంచూరియాలో మనం చేసేటప్పుడు బాగా ఆనియన్స్ కూడా తగులుతూ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే 2 బాగా పండిన టమాటోస్ తీసుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ టొమాటో కెచప్ కానీ ఏది యూజ్ చేయట్లేదండి. దాని ప్లేస్లోనే టొమాటో ప్యూరీ అనేది యాడ్ చేస్తాను. ఈ టొమాటో ప్యూరీస్ కోసం కట్ చేసుకునే టొమాటోస్ని మాత్రమే వేసేసి బాగా ఫైన్ పేస్ట్ అంటే బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనము గ్రైండ్ చేసుకోవాలి టొమాటోస్ మాత్రమే. మీరు ఇక్కడ చూడొచ్చు, నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఇలా పేస్ట్ అయిపోయిందనమాట. సో నేను దీన్ని టొమాటో కెచప్ లాగా యూజ్ చేస్తాను. చాలా బాగుంటుందండి, ఏం తేడా పెద్దగా ఉండదు మనకి. ఆ సాసెస్ అవి ఇవి వేయడం కన్నా ఇలా మనం ఫ్రెష్గా వేసుకొని చేస్తే పిల్లలకి ఎటువంటి చేంజ్ అనేది తెలియదు. ట్రస్ట్ మీ, ఒకసారి చేసి చూడండి, నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను ఇక్కడ 10 మినిట్స్ నానిన తర్వాత వీటిని ఫిల్టర్ చేసేసి ఇందులో కొద్దిగా చల్లనీళ్ళని పోసి ఇలా స్క్వీజ్ చేసేసుకుంటున్నాను. చల్లనీళ్ళ పోయడం వల్ల ఏంటంటే మనకి మంచిగా ఇవి పిండుకోవడానికి ఎక్కువ వేడి లేకుండా ఉంటాయి. నేనైతే ఇవి బాగా స్క్వీజ్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇందులో నేను ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను.
జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఆడించుకోండి ఈ మంచూరియన్ చేసేటప్పుడు, అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుంది. మనం నార్మల్గా చేసి పెట్టుకుంటాం కదా, ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కన్నా అప్పుడప్పుడు వేసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇందులో సాల్ట్ని యాడ్ చేస్తున్నా. జస్ట్ ఈ మంచూరియా బాల్స్కి సరిపడా సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా Kashmiri red chilli powder add చేస్తున్నా కారంకి తగినట్టు. సో నేను ఇక్కడ కొద్దిగా పెప్పర్ని కూడా వేస్తాను కాబట్టి దానికి తగినలాగా కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. జస్ట్ ఫ్లేవర్ కోసం అనేసి కొద్దిగా పెప్పర్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి వీటన్నిటిని మంచిగా బాల్స్కి పట్టించేద్దాము. సో ఫస్ట్ ఇవన్నిటిని బాగా కలిపేసుకోవడం వల్ల బాల్స్ మనకి తినేటప్పుడు ఎక్కడ చప్పగా అనిపించదు. సో ఉప్పు కారం ఇవన్నీ బాగా బాల్స్కి పట్టుకుంటుంది. అలాగే నేను ఇప్పుడు ఇందులో ఒక 2 to 3 spoons వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటాను. కార్న్ఫ్లోర్కి బదులు మీరు గోధుమ కూడా చేసుకోవచ్చండి. బట్ నేను కొంచెం అంటే మనం ఏవి వేయకోకుండా చేస్తే బాగోదు కదా, సో అందుకోసం అనేసి నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నా. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవి మంచూరియన్స్ లాగానే కాదండి, జస్ట్ ఇలాగా కార్న్ఫ్లోర్ వేసి డీప్ ఫ్రై చేసేసి మనం కానీ పిల్లలకి ఇచ్చామంటే ఇది నార్మల్గా పకోడా లాగా కూడా తినేస్తారనమాట పిల్లలు. సో నాకు గోబీ స్టైల్ రావాలంటే గోబీ మంచూరియన్ ఇలా ఉంటాయి కదా, సో ఆ టైప్ రావాలనేసి నేను ఈ స్టైల్ చూపిస్తున్నాను. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ 2-3 స్పూన్స్ వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకొని ఆయిల్ పెట్టేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసేసుకుంటాను. నేను ఇవి ఫ్రై చేయడం కోసం అనేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకున్నా అండి. ఆయిల్ నేను ఎక్కువ యూజ్ చేయను డీప్ ఫ్రైస్కి, ఎందుకంటే కాంచిన నూనె మళ్ళీ మళ్ళీ కాంచి యూజ్ చేయడం మంచిది కాదు. సో నేను కొద్దిగానే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా నేను ఇక్కడ ఒక స్పూను కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసి డైల్యూట్ చేసి పెట్టుకుంటాను. ఇది మనం మంచూరియా చేసేటప్పుడు యూజ్ చేస్తామన్నమాట. సో నేనైతే ఇంతే అండి. అంటే నార్మల్గా మనం చేసేటప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోగా ఇంకొక పని మనకి ఏవైతే ఈ రెసిపీకి యూస్ అవుతాయో అవి మనం గ్యాప్లో చేసేసుకోవచ్చు ఇలా. సో నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్లో వాటర్ వేసుకొని ఇలా పలుచగా కలిపి పెట్టేసుకుంటాను. ఈలోగా నాకు ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది.
ఆయిల్ బాగా హీట్ అయిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం వన్ బై వన్ ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేపద్దు. ఇలా లైట్గా రెడ్డిష్ కలర్ ఇలా వచ్చేస్తే చాలండి, మనకి బాగా ఫ్రై అయిపోయినట్టే. పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పిల్లలు ఇలాగే కూడా తినేస్తారు. మీరు కావాలంటే ఇలాగే కూడా ఎప్పుడన్నా ఒకసారి చేయించవచ్చు, మంచూరియన్ లాగా లేదు అనేలాగైతే. సో నేను ఇవాళ మంచూరియా టైప్ చేయాలనుకుంటున్నా కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చెప్తాను. నేను ఇక్కడ ఈ మంచూరియా చేయడం కోసం అనేసి ఒక 2 పెద్ద సైజ్ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నా అండి. ఇలా కట్ చేయడం వల్ల మనకి చూడటానికి కూడా మనకి స్ట్రీట్ స్టైల్ లాగానే అనిపిస్తుంది. సో ఇలా 2 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ ప్యాన్ హీట్ అయింది, ప్యాన్ పెట్టేసుకొని ఇందాక డీప్ ఫ్రై ఏ ఆయిల్ అయితే యూజ్ చేశానో అదే వేస్తున్నా అండి. నేను మోస్ట్లీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వెంటనే అయిపోగొట్టేస్తాను, అది అలాగే పెట్టకుండా. ఎందుకంటే అది మనం ఆల్రెడీ దాంట్లో ఫుడ్ కుక్ చేసి ఉంటాము, అది అలానే పెట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో బ్యాడ్ సెల్స్ అనేవి గ్రో అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. సో ఎప్పటికప్పుడు యూజ్ చేసేసుకుంటే బెస్ట్. నేను ఇక్కడ కొద్దిగా యూజ్ చేసేసాను, నైట్కి టిఫిన్లోకి అలా అయిపోతుంది నాకు. ఆల్మోస్ట్ నూనె తక్కువే వేసాను కాబట్టి. ఈ ఆయిల్ ఆల్రెడీ హీట్గానే ఉంది కాబట్టి నేను ఇందులో పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా టాస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి అది ట్రాన్స్పరెంట్గా అయితేనే నేను ఇక్కడ ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నా కదండి టొమాటో పేస్ట్, అది డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసేసి ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి వేసిన ఆయిల్ ఏదైతే ఉందో అది ఫ్లోట్ అయ్యేంత వరకు, అదే మనకి ఇండికేషన్ అండి. మనకి రాగా ఉన్నప్పుడు ఆయిల్ ఫ్లోట్ అవ్వదు, బాగా వేగిన తర్వాతనే మనకి ఈ ఆయిల్ ఏదైతే వేసామో అది బాగా ఫ్లోట్ అవుతుంది. సో ఇది కలుపుకుంటూ బాగా ఉడికించేసుకోవాలి టొమాటోని.
మీరు ఇక్కడ చూసారంటే నాకు ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతా బాగా కుక్ అయింది టొమాటో ప్యూరీ కూడా. సో నేను ఇక్కడ ఇప్పుడు మసాలాస్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసాను. మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. కారం ఎక్కువ తినేలాగైతే ఎక్కువ, లేదంటే తక్కువ. ఇది నాకు సరిపోతుంది, నేను ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి. అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఈ మసాలాలన్నీ మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న టమ్లర్ తోటి వాటర్ అనేది యాడ్ చేస్తాను. హాట్ వాటర్ వేస్తున్నా అండి, మీరు కావాలంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను ఇక్కడ ఫ్రై చేసి ఈ మసాలాలన్నీ కొద్దిగా వేగి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు హాట్ వాటర్ని అయితే లైట్గా యాడ్ చేస్తాను. నేను ఇక్కడ ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం మర్చిపోయానండి ఇందాక. సో అందుకనేసి నేను ఇక్కడ ఒక half spoon ginger garlic paste ఈ ప్యూరీకి సరిపడా వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసేస్తే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఈ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసి ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. అంటే మనకి ఆల్రెడీ మంచూరియా బాల్స్లో వేసాము, జస్ట్ మనకి ఈ గ్రేవీకి ఎంతైతే అవసరం అవుతుందో అంత సాల్ట్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసేసి బాగా కలిపేసి ఇందులో నేను ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ అనేది హాట్ వాటర్ వేసాను. మీకు కావాలంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. హాట్ వాటర్ వేసి కొద్దిగా కలిపేస్తున్నాను ఈ గ్రేవీ అంతా మంచిగా కలిసేలాగా. నేను ఇప్పుడు ఈ గ్రేవీ కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు నేను ఇక్కడ స్ట్రీట్ స్టైల్ తెలియడం కోసం అనేసి ఒక లైట్గా ఒక్క పించ్ మాత్రం food colour, red colour food colour add చేశానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, ఇది వేసుకోకపోయినా టేస్ట్ యాజ్ it is ఉంటుంది. మనకి ఆ లుక్ రావడం కోసం అనేసి నేను జస్ట్ లైట్గా కలర్ అనేది ఫుడ్ కలర్ యాడ్ చేశాను, రెడ్ కలర్ది. వేసుకోకపోయినా నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు, టేస్ట్ యాజ్ it is ఉంటుంది. సో ఈ ఫుడ్ కలర్ వేసి బాగా కలిపేసుకొని నేను ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా మనం ఫ్రై చేసి పెట్టుకునే ఈ మీల్ మేకర్ బాల్స్ అనేవి వేసేస్తున్నాను. వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు ఈ గ్రేవీలోనే ఈ కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వాటర్ ఎప్పుడైతే గ్రేవీలో పడుతుందో గ్రేవీ అంతా థిక్ అయిపోతుందండి, బాల్స్కి సరిగా పట్టుకోదు. సో నేను ఏం చేశానంటే ఫస్ట్ బాల్స్ వేసేసి ఫ్రై చేసిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ లిక్విడ్ అనేది వేస్తున్నా. ఈ కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఎందుకు మెయిన్గా వేసాను అంటే మనకి యాజ్ it is street స్టైల్లో మనకి కొంచెం ఆ జిగటతనము అనేది కనిపిస్తుంది, స్టిక్కీనెస్ అనేది మనం బయట మంచూరియన్స్లో చూస్తుంటాం కదా, అది దీనివల్లనే. సో ఆ స్టిక్కీనెస్ కోసం నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసి బాగా టాస్ చేసుకుంటున్నాను. టాస్ చేసుకొని నేను కొరియాండర్ సన్నగా కట్ చేసి పెట్టుకునే కొత్తిమీరని అయితే యాడ్ చేసేసి కలిపేసి ఒక హాఫ్ లెమన్ని కట్ చేసి స్క్వీజ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. ఒక హెల్తీగా మన పిల్లల్ని ఇంట్లోనే ఇలా టేస్టీగా చేసి పెడితే బయటవి ఎందుకు అడుగుతారండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you so much for watching. Thank you.